హాయ్ అండి. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని ముఖ్యమైన రోజులు ఉంటాయి. అలాగే నా జీవితంలో ఉన్న ముఖ్యమైన రోజులలో ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ కూడా ఒకటి. ఈరోజు మా పాప పుట్టినరోజు. పాప పేరు పావన మహతి. నేను ఉదయాన్నే లేచి ఇంటిని క్లీన్ చేసుకొని దేవుని పటాలను శుభ్రపరచుకొని దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారికి అర్చన చేపించాము. కాసేపు గుడిలో స్పెండ్ చేసి ఇంటికి వచ్చాము.
ఇటు సైడ్ తిరుగు. Happy birthday to you, Mahathi. Happy birthday. Give claps.
మా పిల్లలు ప్రతి వారం టూ డేస్ శ్లోకాలు నేర్చుకోవడానికి క్లాస్కు వెళ్తారు. మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవ్వడం వలన ఆ రోజు శ్లోకాల క్లాస్ ఉండటం వలన మేడంతో బ్లెస్సింగ్స్ ఇప్పిద్దామని శ్లోకాల క్లాస్కు వెళ్ళాము. అక్కడ ఉన్న పిల్లలకు చాక్లెట్స్ ఇచ్చి మేడంతో బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. మహతి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని ఎయిట్ ఇయర్స్లోకి అడుగుపెట్టింది. ఎయిట్ ఇయర్స్ వచ్చాయి కదా, పాపకి కాస్త ఆలోచించే నేచర్ కూడా వచ్చింది. మహతి, నీ బర్త్డే ఎక్కడ సెలబ్రేట్ చేయాలి అని రెండు మూడు ఆప్షన్స్ ఇవ్వగా అనాథ శరణాలయంలో పిల్లల మధ్య బర్త్డే చేసుకుంటాను అని సరే మంచి విషయమే కదా అని కేక్ కటింగ్తో పాటు భోజనాలు కూడా పెట్టిస్తే బాగుంటుందని ఆర్ఫనేజ్ వెళ్ళి ఇన్ఫర్మేషన్ కనుక్కొని వచ్చాము. మనము అమౌంట్ పే చేస్తే వాళ్ళే క్యాటరింగ్కి ఆర్డర్ ఇస్తామని చెప్పారు. ఇంతకీ వీళ్ళ ఫుడ్ మెను మీకు చెప్పలేదు కదా. స్వీట్గా భక్ష్యము, పులిహోర, వంకాయ కర్రీ, అన్నం, పప్పు, రసం, పెరుగు, ఊరగాయ, అప్పడం ఇలా అన్ని పదార్థాలు వేడివేడిగా ఇచ్చారు. ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ శనివారం వచ్చింది కాబట్టి పిల్లలకి వెజ్లో ఏమి ఇష్టంగా తింటారో వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఆర్డర్ ఇవ్వమని చెప్పాము. ఈ పిల్లలు ప్రతిరోజు డిన్నర్ ఈవినింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తారంట. కాబట్టి ఈవినింగ్ సిక్స్ థర్టీకి మేము అక్కడికి చేరుకున్నాము. మేము అక్కడికి చేరుకునేసరికి ఒక స్లేట్ పైన మహతికి శుభాకాంక్షలు తెలుపుతూ రాసి ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళేసరికి క్యాటరింగ్ నుండి డిన్నర్కి కావలసిన ఫుడ్ కూడా హాట్ బాక్స్లో రెడీగా ఉంది. ఆ రోజు వారు తినే ఫుడ్ని చిన్న చిన్న కప్పులలో నైవేద్యంగా కొద్ది కొద్దిగా ఒక ప్లేట్లో ఉంచి అన్నపూర్ణేశ్వరి అమ్మవారి ముందర నైవేద్యంగా ఉంచారు. మాతో పాటి ఒక కేక్ తీసుకొని వెళ్ళాము. ఆ కేకుని పిల్లలందరి మధ్యలో మహతి కట్ చేసి వాళ్ళ విషెస్ని హ్యాపీగా రిసీవ్ చేసుకుంది.
Happy birthday.
మా పాప డ్రెస్ ఫస్ట్ ఇలా పట్టు పావడా కుట్టిద్దామని అనుకోలేదండి. రెడీమేడ్ డ్రెస్ తీసుకుందాం అనుకున్నాం. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో పట్టు క్లాత్ ఉంటే పావడా అంతా ఫిల్స్ వచ్చేటట్టు కుట్టించాం. ఈ డ్రెస్ వన్ డే ముందర స్టిచ్చింగ్కి ఇచ్చాం. డ్రెస్ చాలా బాగా వచ్చిందండి. కట్ చేసిన కేక్ పీసెస్ని ఒక్కొక్కరికి ఒక్కో పీస్ చొప్పున దానిలో ఒక చాక్లెట్ ఉంచి మహతి వాళ్లకు అందజేసింది. ఆ రోజు వారు తినే ఫుడ్ని చిన్న చిన్న కప్పులలో నైవేద్యంగా కొద్ది కొద్దిగా ఒక ప్లేట్లో ఉంచి అన్నపూర్ణేశ్వరి అమ్మవారి ముందర నైవేద్యంగా ఉంచుతారు. ఆ నైవేద్యాన్ని అమ్మవారికి మన చేతులతోనే అక్కడ పెట్టిస్తారు. కేక్ కటింగ్ అయిన తర్వాత పిల్లలందరికీ వాళ్లకు కావలసినంత ఫుడ్డుని ఇంకా కొంచెం కావాలా అని అడుగుతూ వాళ్ళ ప్లేట్లో వడ్డిస్తూ ఉంటే ఎంతో తృప్తిగా అనిపించింది. ఇలా వడ్డించిన తర్వాత పిల్లలందరూ అన్నం తినే ముందు చెప్పే శ్లోకాలు చెప్పారు. చివర్లో అన్నదాత సుఖీభవ అని అంటూ ఉంటే ఒక మంచి పని చేశామని హ్యాపీగా అనిపించింది. ఇలా అయినా తరువాత ఫుడ్ తినడం స్టార్ట్ చేశారు. కొద్దిసేపు తిన్న తర్వాత ఇంకా ఏమన్నా కావాలని వాళ్ళను అడిగి మళ్ళీ వాళ్ళకి ఇష్టమైనవి వడ్డించడం జరిగింది. ఆ పిల్లలతో పాటే మేము కూడా కలిసి మా డిన్నర్ని వాళ్ళతో కంప్లీట్ చేశాము. డిన్నర్ కంప్లీట్ అయ్యాక వాళ్ళతో ఒక ఫైవ్ మినిట్స్ సరదాగా కలిసి మాట్లాడాము. పిల్లలందరికీ ఇంటికి వెళ్ళేటప్పుడు బాయ్ అని చెప్పి బయలుదేరాం. మొత్తానికి ఇలా జరిగిందండి మా మహతి బర్త్డే సెలబ్రేషన్స్. మీ బ్లెస్సింగ్స్ అండ్ విషెస్ కూడా మా పాప మహతి పైన ఉండాలని కోరుకుంటున్నాను. Please like and subscribe. Thank you for watching.
Bye friends Anu.
Bye Pavana.